అత్తగారు ఆడపడుచు చెప్పిన మాట ప్రకారం రెండు రకాల నువ్వులుండలు అయితే తయారు చేశారు. ఏంటి కొత్తగా ఉంది అనుకుంటున్నారా? సో ఏమీ లేదండి, అత్తయ్య అయితే ఈరోజు అమ్మని అలాగే అమ్మమ్మని అయితే అడిగారంట నువ్వులుండలు ఎలా తయారు చేయాలని. ఇద్దరు రెండు రకాలుగా అయితే చెప్పారు. సో రెండు రకాలు ఇద్దరు మాట న్యాయం చేయాలని రెండు రకాలుగా అయితే తయారు చేశారనమాట. సో ఎలా ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేయండి.
Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ఈరోజు అయితే అత్తయ్య అయితే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చారనమాట. సో ఒక రెసిపీ అయితే మీకు షేర్ చేస్తారంట. ఏంటి అత్తయ్య, ఏ రెసిపీ అది చేస్తాను?
చేస్తానండి. 5-5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునేలాగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చేస్తాను.
చాలా సింపుల్గా
అది హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఇప్పుడు స్నాక్స్ టైం కదండి, పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది.
సో అత్తయ్య అయితే ఇప్పుడు నువ్వులతో నువ్వులుండలు అయితే తయారు చేస్తారంట. సో ఎలా ఏంటి అన్నది చూసేద్దాం పదండి. సో పద అత్తయ్య, చేసేస్తావా?
సరే, ఓకే, రెడీ.
రెడీనా? పద. మళ్ళీ అనుకుంటారు రాగానే రెసిపీ అయితే రెడీ చేస్తుందా అనుకుంటారు. లేదండి, కుసేపు కూర్చున్న తర్వాత రెసిపీ అయితే స్టార్ట్ చేశారనమాట. సో ముందుగా ఒక కప్పు వరకు నువ్వులను అయితే తీసుకుంటుంది అత్తయ్య.
కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోద్ది.
సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలా? సేమ్ ఒక కప్పు నువ్వులైతే ఒక కప్పు బెల్లం.
సేమ్ తీసుకోవాలి.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, రెండే రెండు వస్తువులతో, రెండే రెండు ఇంగ్రీడియంట్స్.
ముందుగా ప్యాన్ పెట్టుకోండి. సగమే వేసుకుంటున్నాను, సగం
సగం వేస్తున్నావు,
సిమ్లో పెట్టు, సగమే వేస్తున్నాను.
చేస్తున్నారు వేయించి.
వేయించొద్దనేమో అత్తయ్య గారు చెప్పారు. వేయించకుండా అయితే సిమ్లీలా ఉంటుంది సేమ్. అది నాగుల చవితికి పుట్టలో పాలు వేసుకున్నప్పుడు చేస్తాం కదండి, అలా ఉంటుంది. వేస్తే ఏమో తినడానికి చేసుకుంటాం. ఇంకా కొంచెం వేగాలి. పెద్దగా పని కూడా ఉండదండి, రెండే రెండు ఇంగ్రీడియంట్స్ గమ్మున అయిపోద్ది. అందుకే తీసేస్తాం.
అయిపోయిందా?
అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాం.
తీసి
స్టవ్తో కూడా పెద్ద పని లేదు.
ఇంకా స్టవ్తో పని లేదుగా.
ఇంకా స్టవ్తో
ఇంకా వేగిపోయిన నువ్వులను అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 minutes వరకు చల్లారనివ్వాలండి, పూర్తిగా చల్లారనివ్వాలి.
ముందు చెప్పుకోవాలి.
ఇంకా అమ్మమ్మ చెప్పినట్లుగా అయితే నువ్వులను అయితే ఇంకా అమ్మ చెప్పినట్టుగా అయితే నువ్వులను అయితే వేయించేసి అయితే పక్కకు పెట్టేశాము. ఇంకా అవి చల్లారే లోపు అమ్మమ్మ చెప్పిన విధంలో అయితే చేస్తుంది అనమాట. దాత్తయ్య
అత్తయ్య గారు చెప్పినట్టు పచ్చివి నువ్వులు, అదే వేయించినవి కావు ఇవి.
పచ్చి నువ్వులు వేయించినవి కాదు, Half cup.
Half cup,
so మనం ఎంతైతే నువ్వులు తీసుకుంటున్నామో అంతే వేసుకోవాలా.
హాఫ్ కప్ బెల్లం.
హాఫ్ కప్పు వరకు అయితే బెల్లాన్ని కూడా వేసారనమాట.
ఇప్పుడు మిక్సీ పట్టేసుకో.
ఒకసారి అక్కడక్కడ స్పూన్. అదిగోండి, సిమ్లీ అంటే నాకు చాలా ఇష్టం. రావట్లేదా?
ఇదే నాగుల చవితికి కూడా పుట్లో పాలు వేసుకున్నప్పుడు వేసుకుంటాం.
ఇది ఒక పక్కకు తీసేసుకొని.
సిమ్లీ అంటే ఇదే. కొన్ని వేయించినవి.
ఇవి వేయించినయా? గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఒక కప్పు తీసుకున్నాను కదా బెల్లం. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నువ్వులు అంటే మొత్తం కలిసి చూడు.
ఇంకా అత్తయ్య అయితే ఇద్దరు మాటకి న్యాయం చేసి రెండు రకాలుగా నువ్వులుండలు అయితే తయారు చేశారనమాట. ఇంకా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా మనకి నచ్చిన సైజులో ఉండల్లాగా చుట్టేసుకోవడమేనండి. ఇంకా అత్తయ్య అయితే ఉండలు చుట్టడం అయితే స్టార్ట్ చేశారనమాట. చిన్న చిన్న ఉండలు అయితే మనకి నచ్చిన సైజులో ఏ సైజులో అయినా ఉండలు అయితే చుట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ అమ్మ కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. ఏంటి నేను చెప్పినట్టు అలాగే మా అమ్మ చెప్పినట్టు అంటే, సో అత్తయ్య గారు చెప్పిన దానికి న్యాయం చేసి వదిన గారికి చెప్పినట్టు న్యాయం చేసింది అనమాట అత్తయ్య అయితే ఇప్పుడు.
ఈ చెప్తాను వాయిస్ ఇంకేం
సో దాని గురించి డిస్కషన్ పెడుతున్నారు. రెండు రకాలుగా చేసాము ఇవన్నీ చెప్పుకుంటూ సరదాగా అయితే ఉండలు అయితే
వేయించినవి బాగున్నాయి, వేయించినవి బాగున్నాయి కూడా
చెప్తాను.
చుట్టేసుకున్నారనమాట. ఇక్కడ అదైతే నిజమేనండి, ఒకరు చెప్పిన మాటతో చేసేయకుండా ఇద్దరు చెప్పిన మాటతో అయితే చేశారనమాట. సగం అలాగా సగం ఇలాగా అయితే. సో నువ్వులుండలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు అత్తయ్య అయితే టేస్ట్
టేస్ట్ చూసి చెప్తాను.
రెండు రకాల నువ్వులుండలు అయితే రెడీ అయిపోయాయి అనమాట.
చేసి అయితే చెప్తారు. అత్తయ్య గారు అంటే వాళ్ళ అత్తయ్య గారు చెప్పిన టేస్ట్
ఇప్పుడు అత్తయ్య అయితే టేస్ట్ చేస్తున్నారు.
టేస్ట్ ఎలా ఉందో చూసి
విధంలో టేస్ట్ బాగుందా లేదంటే మా అమ్మ చెప్పిన టేస్ట్లో బాగుందా అన్నది అయితే టేస్ట్ చేసి చెప్తా అన్నారు. సో రెండు కూడా రెండు టేస్టుల్లో ఉన్నాయంట.
ఫస్ట్ ఎవరిది?
సో రెండు కూడా ఇద్దరు చెప్పినవి కూడా అంతే టేస్టీగా ఉన్నాయి అయితే అన్నారు.
ఇది మా వదిన గారు వేయించినవి చాలా బాగుంది.
ఇంకా నువ్వులుండలు కూడా మన హెల్త్కి కూడా చాలా అంటే
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
సిమ్లీ ఉండి అంటారు కదా,
చాలా మంచిదండి.
అమ్మమ్మ చెప్పినట్టు.
సో అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు.
మా అత్తయ్య గారు అన్నారు.
సో నాకైతే వేయించినవి అయితే నాకు కొంచెం బాగా నచ్చినాయి అనమాట. సో అది సిమ్లీ కదా, అది బాగానే ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
వేయించింది అయితే ఇంకో కొత్త టేస్ట్ అయితే అనిపించింది అనమాట.
ఏది బాగుంది నీకు రెండిట్లో ఏ మెథడ్ నచ్చింది? అత్తయ్య గారు చెప్పిందా లేకపోతే వదిన గారు చెప్పిందా?
వేయించైనా చేసుకోవచ్చు లేదా పచ్చిగా అయినా చేసుకోవచ్చు.
ఏ మెథడ్ నచ్చింది?
సో మీరు కూడా ట్రై చేయండి.
రెండు బాగుంది. ఇదేమో ఇంకో టేస్ట్లో ఉంది, ఇది ఇంకో టేస్ట్లో ఉంది.
సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సో మర్చిపోవద్దు.
రెండు బాగుంది.
ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మేము ముందుంటాం. సో వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొంతమంది యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాము. సో వెళ్ళే ముందు ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe.